పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఆరో తారీఖు గురువారం. మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ముఖ్యంగా ఇండియన్ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే మీడియా సెక్టర్ అనేది టాప్ లూజర్గా ఉంది. దాని తర్వాత metals, realty and of course ఈరోజు స్లైట్ గ్రీన్గా క్లోజ్ అయిన వాటిల్లో IT, auto అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద eighty percent Indian sectors still ఏంటంటే వీక్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీలో స్టాక్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే గ్రాసిమ్ ఇండస్ట్రీస్ అయితే టాప్ లూజర్గా ఉంది, ఎందుకంటే దాని మీద ఒక న్యూస్ అనేది ఉంది. దాని తర్వాత హిందాల్కో కానీ పవర్ గ్రిడ్ అవన్నీ కూడా త్రీ టు ఫైవ్ పర్సెంట్ అనేది పడిపోగా, ఏషియన్ పెయింట్స్ ఈరోజు four point six three percent rally అయింది. Britannia, Reliance, UltraTech, Divi's labs ఇవి మోర్ దాన్ వన్ పర్సెంట్ పైన పాజిటివ్గా క్లోజ్ అయినాయి. బట్ స్టిల్ క్లోజ్ అయిన విధానంలో స్లైట్గా బైరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. రీసెంట్గా గోల్డ్ అనేది చాలా హాట్ టాపిక్ అయింది, ఎందుకంటే చాలామంది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతుంది, ఇన్వెస్ట్ చేశారు. అగైన్ మార్కెట్ ఏమైందంటే షార్ప్గా కరెక్షన్ అనేది తీసుకుంది. ఇటువంటి సిచ్యువేషన్స్లో గోల్డ్ అనేది బై చేయాలా వద్దా ఏంటి అన్నదానికి ఇక్కడ కొంతమంది అనలిస్టులు ఏంటంటే వాళ్ళ యొక్క వ్యూస్ అనేది జనరేట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క ఆర్టికల్ సారాంశం ఏంటంటే మొత్తం మీద గోల్డ్ రీసెంట్గా హై అనేది ఒక లక్ష ముప్పై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు రూపాయలు అనమాట, ఏది పది గ్రాములకి క్రియేట్ చేసింది. బట్ అగైన్ ఏంటంటే ఒక లక్ష ఇరవై వేలకి రావడం అనేది జరిగింది. అంటే దగ్గర దగ్గర పన్నెండు వేల మూడు వందల రూపాయలు కరెక్షన్ అనేది తీసుకుందనమాట, ఏది టెన్ గ్రామ్స్కి. అయితే నెక్స్ట్ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో గోల్డ్కి స్ట్రాంగ్ డిమాండ్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి తదితర అనలిస్టులు అనేది చెప్పడం జరిగింది. అయితే ఏ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని సిక్స్ టు ఎయిట్ మంత్స్లో డిమాండ్ ఉంటుంది అని చెప్తున్నారంటే, ఫస్ట్ది వచ్చేసరికి సెంట్రల్ బ్యాంక్ అనేది బై చేస్తూ ఉంది. రెండవది వచ్చేసరికి కరెన్సీ ఫ్లక్చువేషన్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే కరెన్సీ ఇన్స్టేబుల్గా ఉందో గోల్డ్ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్, ఆ పర్స్పెక్టివ్లో కూడా గోల్డ్కి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఇక మూడోది వచ్చేసరికి వెడ్డింగ్ సీజన్ అనేది కూడా నడుస్తూ ఉంది. అండ్ ఆర్బీఐ కూడా వీళ్ళ యొక్క గోల్డ్ రిజర్వ్స్ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంది. సో ఈ ఆర్టికల్ యొక్క సారాంశం అది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవ్రీ డిప్లో కూడా గోల్డ్ అనేది బై చేసుకోవచ్చు. బట్ కొద్దిగా ర్యాలీ అయిందనుకోండి, at the same time profit booking అనేది కూడా చేసుకోవాలి, ఎందుకంటే అప్ సైడ్ అనేది కూడా కొద్దిగా లిమిటెడ్గా అనిపిస్తుంది ప్రైస్లో. సో డిప్ అయిందా నెగిటివ్లో ఉన్నప్పుడు బై చేసుకోవచ్చు, రైజ్ అయినప్పుడు దీన్ని మనం సెల్ చేసుకోవచ్చు. ఒకవేళ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే ఏం చేయొచ్చు అన్న విషయానికి వచ్చేసరికి ten to fifteen percent gold అనేది పోర్ట్ఫోలియోలో అలొకేట్ అయితే చేసుకోవచ్చు, అది తప్పు కాదు. నెక్స్ట్ ఫిజికల్ గోల్డ్ మీరు బై చేయొచ్చు, డిజిటల్ గోల్డ్ లేదంటే సోవరిన్ గోల్డ్ బాండ్స్ అనేది కూడా బై చేసుకొని ఎఫిషియెంట్గా మీ యొక్క పోర్ట్ఫోలియోని బిల్డప్ అయితే చేసుకోవచ్చు. సో మొత్తం మీద షార్ట్ టర్మ్లో sell on rise, buy in dips and long టర్మ్లో మీరైతే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది అలొకేట్ చేసుకోవచ్చు అనేది ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. ఇక సర్వీస్ సెక్టర్కి సంబంధించిన డేటా అనేది రిలీజ్ అయింది. ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా సర్వీసెస్ యాక్టివిటీ స్లో ఉందని చెప్పేసి డేటా అనేది చెప్తూ ఉందన్నమాట.
ఫిజిక్స్ వాలా కూడా ఐపీఓ రౌట్ ద్వారా స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అనేది రాబోతుంది. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ యొక్క ఐపీఓ సైజు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు. అయితే నవంబర్ లెవెన్త్న ఇది లిస్ట్ అవుతుంది. ప్రస్తుతానికి గ్రే మార్కెట్ ప్రైస్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే అరౌండ్ నైన్ రూపీస్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. సో నైన్ రూపీస్ ఉంది అంటే దాని అర్థం ఏంటంటే పర్సంటేజ్ వైజ్గా చూస్తే eight point two six percent return ఇవ్వడానికైతే ఆస్కారం కనిపిస్తుంది. ఎప్పుడైతే గ్రే మార్కెట్ ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుందో మనకి లిస్టింగ్ గెయిన్స్ అనేది ప్రాబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. గ్రే మార్కెట్ ప్రైస్ పెరుగుతుందంటే డెఫినెట్గా స్ట్రాంగ్ డిమాండ్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. State Bank of India board అనేది అప్రూవ్ చేసిందనమాట. ప్రస్తుతానికి ఎస్బీఐ ఫండ్ మేనేజ్మెంట్ దీంట్లో six point three percent stake అనేది వీళ్ళైతే సెల్ చేస్తున్నారు. ఆర్బీఎల్ బ్యాంక్ షేర్స్ ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి ఇంట్రాడేలో. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ పాజిటివ్గా అంటే probably end of the day నెగిటివ్గా కూడా వెళ్ళుండొచ్చు. ఈ ఆర్టికల్ ఉదయం పది గంటల యాభై నిమిషాలకు అనేది అప్డేట్ చేశారు. సో ఎనీహౌ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఎంత పెరిగింది ఎంత తగ్గిందని కాదు, దానికి ఏమైనా న్యూస్ ఉందా లేదా అనేది మాత్రమే మనం కన్సిడర్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పది గంటల యాభై నిమిషాలకు అప్డేట్ చేశారు, అక్కడ నుంచి ఇంకొంచెం పెరిగి ఉండొచ్చు లేదా అక్కడ తగ్గి కూడా ఉండొచ్చు అనమాట. అది ఒకటి కన్సిడర్ చేయండి. ప్రస్తుతానికి ఏంటంటే మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళు స్టేక్ అనేది సేల్ చేశారనమాట. ఎనీహౌ ప్రస్తుతానికి ఆ స్టేక్ సేల్ చేసిన తర్వాత కూడా ఆర్బీఎల్ బ్యాంక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అవటం అనేది గమనార్హం. బిర్లా ఓపస్ సీఈఓ అనేది ఎగ్జిట్ అవడం అనేది జరిగింది. జనరల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మేనేజ్మెంట్ సైడ్న ఎవరైనా ఎగ్జిట్ తీసుకున్నారు, రిజైన్ చేస్తున్నారు అంటే కూడా ఏదైనా సిచ్యువేషన్ బాగాలేదేమో అని చెప్పేసి మార్కెట్ నెగిటివ్గా ఆలోచించడం అనేది కామనే. ఎనీహౌ ప్రస్తుతానికి గ్రాసిమ్ షేర్స్ అనేది సిక్స్ పర్సెంట్ దాకా నెగిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. అండ్ బ్రిటానియా వచ్చేసరికి టూ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. క్యూ టూ రిజల్ట్స్ అనేది ఇంపాక్ట్ కొన్ని స్టాక్స్ మీద డైరెక్ట్గా హిట్ అయింది. ముఖ్యంగా బ్లూ స్టార్ సిక్స్ పర్సెంట్ దాకా పడిపోవడం జరిగింది. ప్రస్తుతానికి వెదర్ అనేది కూల్గా ఉంది, ఏసీ డిమాండ్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు కాబట్టి ప్రస్తుతం బ్లూ స్టార్ స్టాక్ అనేది డ్రాప్ అయింది. ఇక గోద్రేజ్ ప్రాపర్టీస్ వీళ్ళ యొక్క షేర్ కూడా ఫైవ్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. హిందాల్కో షేర్స్ ఈరోజు నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళకి ఒక సబ్సిడరీ కంపెనీ ఉంది, నోవెలీస్ అని చెప్పేసి. అయితే ఒక ప్లాంట్ అనేది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దీనివల్ల ప్రొడక్షన్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది డెఫినెట్గా, అండ్ ఫైనాన్షియల్స్ కూడా స్ట్రెస్ అవుతాయి. ప్రస్తుతానికి స్టాక్ అయితే నెగిటివ్గా రియాక్ట్ అయింది. అఫ్ కోర్స్ ఏంటంటే నోవెలీస్ మాత్రం twenty seven percent net profit అనేది ఇంక్రీజ్ అయినట్టు ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో అప్డేట్ అయితే చేసింది. బట్ ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగి ప్లాంట్ అనేది షట్ డౌన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం మార్కెట్స్ దీన్ని నెగిటివ్గా కన్సిడర్ చేసుకున్నాయి. డెలివరీ షేర్స్ ఈరోజు దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. అయితే దీనికి గల కారణం ఏంటంటే క్యూ టూ రిజల్ట్స్ అనేది అంత బాగా రాలేదు, వాళ్ళ యొక్క లాస్ అనేది కొద్దిగా పెరిగింది. At the same time brokerage సంస్థలు ముఖ్యంగా జేఎం ఫైనాన్షియల్స్ ఏంటంటే ఈ స్టాక్ని డౌన్ గ్రేడ్ చేయడం జరిగింది. సో మొత్తం మీద బ్రోకరేజ్ సంస్థ డౌన్ గ్రేడ్ కావచ్చు, అట్ the same time వీళ్ళ యొక్క లాస్ అనేది కూడా ఇంక్రీజ్ అయింది కాబట్టి స్టాక్ అనేది అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. సో కాంపిటీషన్ కూడా స్టాక్ మార్కెట్లో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఫ్రెండ్స్. ఈరోజు ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. ముఖ్యంగా ఏషియన్ పెయింట్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయింది. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి నిఫ్టీ ఎంఎస్సిఐ ఫండ్ ఉంది కదా, దాంట్లో దీని యొక్క వెయిటేజ్ పెరుగుతూ ఉంది. డెఫినెట్గా ఫారెన్ ఫండ్స్ అనేది దీన్ని బై చేయాల్సి వస్తుంది బ్యాలెన్స్ చేయటం కోసం. రెండో రీజన్ వచ్చేసరికి దీని కాంపిటీటరు బిర్లా ఓపస్ పెయింట్స్ అనమాట. అయితే దీని యొక్క సీఈఓ అనేది రిజైన్ చేసి బ్రిటానియాలో జాయిన్ అవుతున్నారు అనేది అప్డేటు. అందుకని ప్రస్తుతానికి ఇది ఇండైరెక్ట్గా ఏషియన్ పెయింట్కి పాజిటివ్గా మారింది. అట్ the same time ఈ యొక్క బ్రిటానియా స్టాక్ కూడా పాజిటివ్గా అయితే మారిందనమాట. మార్క్ శాన్స్ ఫార్మా అనేది ఈరోజు పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ డ్రగ్ అనేది యూకే అప్రూవ్ అనేది చేసిందనమాట, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన దాన్ని. సో డెఫినెట్గా రెవెన్యూ అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. జైడస్ లైఫ్ సైన్సెస్ అనేది ఈరోజు నెగిటివ్గా రియాక్ట్ అయింది కొద్దిగా. బట్ ఎనీహౌ యూఎస్ఎఫ్డిఏ ఏంటంటే ప్రస్తుతానికి ఎటువంటి ఇష్యూస్ లేవని చెప్పేసి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేది జనరేట్ చేసింది. బట్ స్టిల్ స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ట్రేడ్ అయింది. ఇండిగో షేర్స్ ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. ఎందుకంటే ఎయిర్లైన్స్ ఏం చెప్తుందంటే వాళ్ళ కెపాసిటీ గ్రోత్ అనేది ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారు. డెఫినెట్గా అప్పర్ టార్గెట్ పెట్టారంటే అది పాజిటివ్గా అయితే ఉంటుంది. ఎనీహౌ ప్రస్తుతం ఈ యొక్క స్టాక్ని మనం బై చేయాలా ఎగ్జిట్ అవ్వాలా అన్న విషయానికి వచ్చేసరికి ప్రముఖ బ్రోకరేజ్ సంస్థ మోతీలాల్ ఒస్వాల్ వాళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి ఈ స్టాక్ మీద పాజిటివ్గా ఉండి బై రేటింగ్ అనేది ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ ఏమో ఏడు వేల మూడు వందల రూపాయలు అనమాట పర్ షేరు. ఇక పిఎల్ క్యాపిటల్స్ వచ్చేసరికి వీళ్ళు కూడా బై రేటింగ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. స్టాక్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వేల మూడు వందల ముప్పై రెండు రూపాయలు. అయితే మోతీలాల్ కావచ్చు అండ్ పిఎల్ క్యాపిటల్ వీళ్ళిద్దరు కూడా ఈ స్టాక్ మీద అయితే పాజిటివ్గా ఉన్నారు. దీన్ని మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్లో. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు దగ్గర నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. ఇది స్పాట్ కాదు, కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. అయితే మొత్తం మీద పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ త్రీ అనేది చూపిస్తుంది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే పుట్ కాల్ రేషియో అనేది ఒకటి కంటే తక్కువగా ఉందంటే బేరిష్, ఒకటి దాటిందంటే బుల్లిష్ అనమాట. సో టోటల్గా మనం ఇక్కడ eighteen point six five crores అనేది కాల్ సెల్ చేసినట్టు తెలుస్తుంది. Eleven point seven two crores puts అనేది సెల్ చేసినట్టు తెలుస్తుంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా కాల్స్ అనేది ఎక్కువగా సెల్ చేస్తున్నారు కాబట్టి బేరిష్ వ్యూలోనే మార్కెట్ అనేది ఉంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ ప్రైస్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు దగ్గర అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ ఎయిట్ అనేది చూపిస్తుంది. అగైన్ ఇక్కడ నంబర్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే one point four seven crores ఏమో కాల్స్ అయితే సెల్ చేశారు, one point one five crores ఏమో పుట్స్ అయితే సెల్ చేశారు. స్టిల్ కాల్స్ అనేది కొద్దిగా అగ్రెసివ్గా ఉన్నట్టు యాజ్ కంపేర్ టు పుట్స్ అనేది తెలుస్తుంది. ఇది బేరిష్ సెంటిమెంట్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు అయితే ఎక్స్పైర్ అయింది, అందుకని నెక్స్ట్ వీక్ మనం కాంట్రాక్ట్స్ అనేది తీసుకుంటున్నాం. సో ప్రస్తుతానికి ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు దగ్గర ఫ్యూచర్ అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ వన్ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి స్టిల్ కొద్దిగా కాల్స్ అనేది సెల్ చేశారు. ఇక్కడ నంబర్ కూడా అదే రిప్రజెంట్ చేస్తుంది. So based on the put call ratio మనం అబ్జర్వ్ చేసినట్టయితే సెన్సెక్స్, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీలో కూడా కొద్దిగా కాల్స్ అనేది సెల్ చేశారు. ప్రాబబ్లీ మార్కెట్లో వీక్నెస్ ఉందని చెప్పేసి ఈ యొక్క పుట్ కాల్ రేషియో అనేది చెప్తూ ఉంది.
ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు one point two nine two percent India VIX అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి రీసెంట్గా స్ట్రాంగ్గా ఉంది, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. Anyhow Dow Jones industrial average futures కొద్దిగా బ్యారిష్ సెంటిమెంట్లో అయితే ట్రేడ్ అవుతుంది, యాభై ఎనిమిది పాయింట్లు నెగిటివ్గా ఉంది. నిఫ్టీ వచ్చేసరికి బ్యాక్ టు బ్యాక్ కంటిన్యూస్గా కిందకు వస్తూ ఉంది. ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు, ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు రఫ్గా ఏంటంటే యాభై ఏడు వేలు అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్గా మనం కన్సిడర్ చేయొచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు, ఐదు వేల నాలుగు వందల యాభై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సో ప్రస్తుతానికి బిట్ కాయిన్ అయితే ఒక లక్ష మార్క్ ఏదైతే ఉందో ఒకసారి టచ్ చేసింది, అక్కడ నుంచి కూడా స్ట్రాంగ్ రికవరీ అనేది కనపరిచింది. ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్లో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందలు ఒక ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. సో ఇంతకుముందు ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు వందలు అనేది చాలా క్రూషియల్ సపోర్ట్గా ఉంది. ప్రాబ్లీ ఆ లెవెల్ దగ్గర మళ్ళీ బౌన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్లో స్లైట్గా వీక్గానే ట్రేడ్ అవుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.